ఇటు శాసనసభ ప్రారంభం కాగానే అప్పులపై మాటల యుద్ధం నడిచింది. కాంగ్రెస్ ఏడాదిలో లక్ష కోట్లకు పైగా అప్పులు చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. హరీష్ రావుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కౌంటర్ ఇచ్చారు. అప్పులపై చర్చకు సిద్ధమా అని భట్టి సవాల్ విసిరగా అందుకు మాజీ మంత్రి హరీష్ రావు సై అన్నారు.
యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్నారు. కార్పొరేషన్ గ్యారంటీల కింద అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు తీసుకున్నారు. పదివేల తొంభై తొమ్మిది కోట్లు గ్యారంటీ లేకుండా తీసుకున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో చేసిన అప్పు ఎంత అంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఒక్క ఏడాదిలో వీళ్ళు చేసిన అప్పు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఐదేళ్లకు మనం లెక్క కడితే ఎంత అవుతుందంటే అధ్యక్ష, ఆరు లక్షల ముప్పై ఆరు వేల నలభై కోట్ల రూపాయలు ఐదేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోయే అప్పుగా దీన్ని బట్టి మనకు స్పష్టంగా కనబడతా ఉంది.
చాలా పెండింగ్లు ఉన్నాయి. మీరు చేయటం లక్ష కోట్లు అప్పు చేశారు, మీరు లక్ష కోట్లు అప్పు చేసి బిల్లులు క్లియర్ చేయట్లేదు అంటున్నారు. లక్ష కోట్లు మేము చేయలేదు, నేను చెప్పేది వినండి. లక్ష కోట్లు మేము చేయలేదు అధ్యక్ష. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను క్లియర్గా, యాభై రెండు వేల కోట్లు మాత్రమే ఈ ప్రభుత్వం అప్పు చేసింది. దాంట్లో అరవై ఆరు వేల కోట్లు వీరు చేసిన అప్పు వడ్డీ కట్టడానికే తీర్చాము అధ్యక్ష. వీరు చేసిన అప్పుకి ప్రిన్సిపల్ అమౌంట్, వారు చేసిన తీసుకొచ్చిన అప్పు ప్రిన్సిపల్ అమౌంట్కి ఆ వడ్డీకి కలిపి అరవై ఆరు వేల కోట్లు మేము ఈ పది పదకొండు నెలల్లో కట్టాము అధ్యక్ష. ఒకసారి ఆలోచన చేయండి, ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు సంవత్సరం మొత్తానికి అప్పులు, ప్రిన్సిపల్ అమౌంట్, లేకపోతే ఇంట్రెస్ట్ అన్నీ కలిపి సంవత్సరం మొత్తానికి ఆరు వేల నాలుగు వందల కోట్లు ఎంత ఉండే కట్టడానికి. అటువంటిది ఈ పదకొండు నెలల్లో ఈ ఒక్ ఈ పదేళ్లు వీళ్ళ పరిపాలన వలన సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల కోట్లు కట్టేదాన్ని మేము అరవై ఆరు వేల కోట్లు బ్యాంకులు కట్టాల్సిన పరిస్థితి దుస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష వీళ్ళు.
బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో ఆరు డెబ్బై ఒకటి అని ఒకరంటారు, ఏడు లక్షల కోట్లని ఒకరంటారు, ఏడు పదకొండు అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. I challenge in this house. ఒకరోజు స్పెషల్గా డిబేట్ పెడతారా పెట్టండి, లేదు ఆడిటర్లను పిలిచి పెడతారా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పెట్టి పిలుస్తారా పిలవండి. I want to prove పదేళ్ల బీఆర్ఎస్ కాలంలో జరిగిన మొత్తం అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు మాత్రమే. కానీ గోరంతలు కొండంతలు చేసి గోబెల్స్ ప్రచారం చేసేటువంటి ప్రయత్నాన్ని ఈ సభ ద్వారా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
మీరు అడిగారు ఈ అప్పుల పైన మీరు తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు, ఏదంటే సభలో చర్చ పెట్టండి. ఎస్, మేము రాగానే సభలో చర్చ ఉండాలనే వైట్ పేపర్ పెట్టా మీరు చేసిన తప్పులు అన్నింటినీ.
మళ్ళీ కావాలని అడుగుతుంటే మాకేం అభ్యంతరం లేదండి. మేము అసలు పూర్తిగా ఈ సభకి రాష్ట్ర ప్రజలకి వాస్తవాలన్నీ తెలియాలనేటువంటి ఆలోచనలో స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా ఉన్న గవర్నమెంట్ ఇది. ఏది దాచుకోవాలని ప్రయత్నం చేయాలి మీలాగా. సో మీరు వాళ్ళ చర్చ పెడదామన్నా ఫైన్, షార్ట్ డిస్కషన్కి we are ready.
Sir, ఇప్పుడు భట్టి విక్రమార్క గారు అసలు ప్రశ్న ఒకటి, ఆయన మాట్లాడిందంతా ఒకటి సార్. వారు మాట్లాడుతూ మిత్తిల కింద కడుతున్నామని చెప్పిండ్రు. ఆర్బీఐ నివేదిక ప్రకారంగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే మిత్తి. కాగ్ రిపోర్ట్ ప్రకారంగా రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బీఐ చెప్పింది ఒకటైతే, భట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారు సభను తప్పుదో పట్టిస్తున్నారు. అధ్యక్ష, లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పు తెస్తే ఏమన్నా ఒక్క ప్రాజెక్టు కట్టిందా అధ్యక్ష? అప్పులు చేసి వీళ్ళు కేవలం కమిషన్ల కోసం పంచుకొని తిన్నారు తప్ప వాస్తవానికి జరిగిందేం లేదు అధ్యక్ష.
ఇన్ని సత్యదూరమైన మాటలు మాట్లాడితే ఎట్లా? చాలా బిల్లులు పెండింగ్ ఉన్నాయి. బిల్లులు ఎవరు పెండింగ్ పెట్టిపోయారు అధ్యక్ష? ఒకటా రెండా? ఒకటా రెండా అధ్యక్ష? నలభై వేల కోట్ల రూపాయలు, నలభై వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోతే మేము మీరు తెచ్చిన అప్పులకి వడ్డీ అసలు అరవై ఆరు వేల కోట్లు ఆ అప్పుకి డబ్బులు కడుతూ మీరు ఈ పెట్టిపోయిన నలభై వేల కోట్ల బిల్లులు పెండింగ్ కూడా డబ్బులు కట్టుకుంటూ వస్తా ఉన్నాం. ఈ అరవై ఆరు వేల కోట్లు ఆడ బ్యాంక్ కడుతూనే వీళ్ళు పెండింగ్ పెట్టిన నలభై వేల కోట్ల బకాయిలు పెండింగ్ బిల్స్ ఉన్నాయి, వాటికి ఇప్పటికీ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఆ బిల్లులు కూడా తీర్చుకుంటూ వస్తున్నాం ఒకదాని తర్వాత ఒకటి. నలభై వేల కోట్ల నుంచి ఇరవై ఎనిమిది వేల కోట్లు తీసుకొచ్చాం దాన్ని. మీరు పదేళ్ళు మురగబెట్టిపోతే పదకొండు నెలల్లో మేమంత క్లియర్ చేసుకుంటూ వస్తా ఉన్నాం.